రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్న. సో ఈరోజు ఈ వీడియోలో అయితే మనం ఈ basf కంపెనీ అనేది ఒక ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో ఆ ప్రోడక్ట్ గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ basf కంపెనీ అనేది మనకు టాప్ టెన్ ప్రధాన పది కంపెనీల్లో ఈ ఇది basf కంపెనీ అనేది ప్రథమ స్థానంలో ఉన్న ఆ లిస్ట్లో అనేది ఉండడం జరుగుతుందన్న. సో పెద్ద కంపెనీ ఇది basf అనేది. సో ఇది ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా మనకు చాలా అంటే చాలా సమర్థవంతంగా పనిచేయడానికి ఉపయోగపడే విధంగా ఉంటుందన్న. సో అది ప్రోడక్ట్ ఏంటంటే ఈ basf కంపెనీకి చెందిన efficon అన్న. సో దీని ఈ efficon అనే ప్రోడక్ట్ ఏ పంటలలో వాడాలి, ఇందులో ఏ టెక్నికల్ అనేది ఉంటుంది, దీంతోపాటు మనకు ఇది ఎలాంటి కీటకాలను నాశనం చేస్తుంది, ఇది ఏ టైంలో వాడాలనే దాని గురించి పూర్తిగా అయితే ఈ వీడియోలో అనేది తెలుసుకుందాం. దీంతోపాటు మనకు దీని డోసేజ్ అనేది ఎంత వాడుకోవాలనే దాని గురించి కూడా పూర్తిగా ఈ efficon అనే ప్రోడక్ట్ గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్దాం. efficon అనే దాంట్లో టెక్నికల్ వచ్చి మనం చూసుకున్నట్లయితే అన్న, ఇది ఇందులో వచ్చి డింప్రో పైరిడాజ్ అనేది నూట ఇరవై శాతం జీ నూట ఇరవై గ్రాములు అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని మనం ఇది ఏ విధంగా పనిచేస్తుందని తెలుసుకున్నట్లయితే అన్న, ఇది ట్రాన్స్లామినర్ చర్య ద్వారా అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఈ మనం మొక్క పై భాగాన స్ప్రే చేసినా కూడా మనకు ఈ ఆకు అడుగు భాగాన రసం పీల్చు పురుగులను చంపే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. దీంతోపాటు మనకు సిస్టమిక్ చర్య ద్వారా కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు మనం మొక్క పై భాగాన మనం స్ప్రే చేసే టైంలో అన్ని భాగాలకైతే మనం మందు అయితే పడదు. సో ఏ భాగానికి పడినా కూడా అది మొక్క అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది స్ప్రే చేసిన రెండు గంటల్లోనే పనిచేయడం స్టార్ట్ అవుతుంది. సో ఎలాంటి రసం పీల్చు పురుగులైనా ఇది ప్రధానంగా ఏ ఏ ఏ దోమ పైన పనిచేస్తుందంటే, ఎలాంటి కీటకాల పైన పనిచేస్తుందంటే తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుల పైన ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే జిగితో కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఇందులో మనకు ఏ పంటలలో వాడాలనుకుంటే మీరు ప్రధానంగా అయితే పత్తి పంటలోనే వాడుకోవచ్చు. అలాగే మిరప పంట, అలాగే టమాటా, వంకాయ, వివిధ కూరగాయ పంటల్లో కూడా దీన్ని వాడుకోవచ్చు. ఎలాంటి అభ్యంతరం అయితే ఉండదు. మీరు ప్రధానంగా ఇప్పుడు పత్తి పంట అనేది మనకు రెండో దశ, మూడో దశ స్ప్రేయింగ్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్ని అయితే వాడుకోవచ్చు. ఎందుకంటే ఈ basf కంపెనీ అనేది ఏ ప్రోడక్ట్ తీసుకొచ్చినా చాలా ఎక్సలెంట్గా అనేది పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇది మనం దీన్ని మిరప పంటలో తెల్లదోమకైతే వాడుకోవచ్చు. చాలా మంచి నివారణ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ సంవత్సరం అనేది లాంచ్ అవ్వడం జరిగింది గత నెల క్రితం అనేది. సో దీన్ని మనం ఈసారి ఖచ్చితంగా వాడి చూద్దాం. సో దీన్ని రిజల్ట్ వాడిన రైతులైతే కొంతమంది మా తోటి పక్క రైతులు ఉన్నారు. దాన్ని వాడిన వాళ్ళు మంచి రిజల్ట్ ఉందని చెప్పడం జరిగింది. సో దానికి మీటింగ్ కూడా పెట్టినారు. దానికి సంబంధించిన ఫొటోస్ కూడా మీకు స్క్రీన్ పైన అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రోడక్ట్లో వచ్చి మనం ప్రధానంగా దీన్ని ఎంత డోసేజ్లో వాడుకోవాలనుకుంటే దీన్ని వచ్చి మనం ఒక ఎకరానికి రెండు వందల ఎనభై ఎంఎల్ను వాడుకోవాల్సి ఉంటుంది. తెల్లదోమ, పచ్చదోమ, జిగి సమస్య ఉంటే సో పత్తి పంటలో అయినా మిరప పంటలో అయినా ఈ విధంగా డోసేజ్ ప్రకారం
సో వాడుకోవచ్చు. ఈ దీన్ని అయితే మనం ఎంత ధరకు మార్కెట్లో లభిస్తుందని తెలుసుకున్నట్లయితే ఈ రెండు వందల ఎనభై ఎంఎల్ ధర వచ్చి మనకు మా ఆన్లైన్లో అయితే మనకు పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో అనేది లభించడం జరుగుతుంది. సో ధర అనేది ఎగ్జాక్ట్గా చెప్పలేము కాబట్టి, ఎందుకంటే ధర అనేది ఏరియాని బట్టి మారుతూ ఉంటుంది. సో ఎవరైనా వాడుకున్న వాళ్ళు వాడుకోవచ్చు. ఎవరైనా మీరు ఇంతకు ముందే వాడిన వాళ్ళు ఉంటే దాని గురించి మీకు ఈ కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో మరి కొంతమందికి అది ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది కాబట్టి సో ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే దయచేసి లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.